ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్య, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం రాజా. సర్వ సృష్టికర్తవైన మా దేవ, సర్వ సృష్టి కలగజేసిన వాడవు, నిన్న నేడు నిరంతరము మారని మరుపురాని, మా పితరులతో ఆనాడు తోడుగా ఉన్నట్టుగా ఈనాడు మాకు తోడుగా ఉంటున్నావు. మా పితరులను నడిపించిన రీతి కంటే మమ్మల్ని ఇంకను అత్యధికముగా ప్రభువా నీ పరిశుద్ధాత్మ ప్రభునైనా మాకు తోడుగా ఉంచి ప్రభునైనా ప్రతి సమయములను మరణ అపాయముల నుండి, మరణ యొక్క ఛాయలో నుండి ప్రభునైనా మమ్మల్ని విడిపిస్తూ, ప్రభు ఘోరమైన దుష్టుడి యొక్క వశంలో నుండి ప్రభువా మమ్మల్ని విడిపిస్తూ, ప్రభువా మరల మమ్మల్ని ప్రేమించి ఈ వేకువ జామున ప్రార్థించే ఆయుష్ ఆరోగ్యం మాకిచ్చి నీ పాద సన్నిధిలో ప్రార్థించే కృప మాకు అనుగ్రహించినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మరి ఎందరో ప్రభు ఈ వేకువ జామున ప్రార్థిస్తున్నారో, మరి ఎందరో ప్రభు నిన్ను అర్థిస్తున్నారో, మరి ఎందరో ఏ సమస్యలతోటైతే నీకు ప్రార్థన చేస్తున్నారో, మరి ఎందరైతే ప్రభు నాయన నిన్ను ప్రభు నాయన వారు ధ్యానిస్తున్నారో, మరి ఎందరో ప్రభు నాయన అయ్యా నిన్ను మొరపెడుతున్నారో, వారి మొరలు తప్పక ఆలకించే దేవుడవు గనక ప్రభునైనా ఎందరైతే ప్రభునైనా ప్రార్థన సహాయం కోరి ఉన్నారో ఆ బిడ్డల పట్ల ప్రభునైనా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. వారు ఏ సమస్యలతోటైతే ప్రభు అయ్యా ఉంటున్నారో ఆ బిడ్డల పట్ల ప్రభు నీ గొప్ప కార్యం జరిగించండి తండ్రి. ఒక వ్యక్తి అయితే ప్రభునైనా నా కొడుకులకు ఉద్యోగం లేదని ప్రభునైనా ప్రార్థన సహాయం కోరాడు తండ్రి. వారి కొడుకులకు తప్పకుండా ప్రభునైనా మంచి పొజిషన్లో పెట్టి మంచిగా ఉద్యోగాలు రావడానికి ఆ బిడ్డకు ప్రభునైనా ఆ బిడ్డకు మీరు ధైర్యాన్ని ఇచ్చి ప్రభునైనా ఆ బిడ్డ పట్ల ప్రభునైనా ఇంకా విశ్వాసంలో అభివృద్ధి చెందుటకు సహాయం చేసి ప్రభునైనా వారి యొక్క కొడుకులకు ప్రభునైనా వారి యొక్క కుమారులకు ప్రభునైనా మంచి ఉద్యోగాలు రావడానికి సహాయం చేయండి. మంచిగా ప్రభునైనా ఒక పొజిషన్లో పెట్టండి ప్రభువా. ఉద్యోగాలు వచ్చినా నేను మరవకుండా, నేను విడవకుండా ప్రభునైనా నీ యందు ప్రభువ ధ్యానించుకుంటూ ప్రభునైనా నీ యందు ప్రభునైనా భయభక్తులు కలిగి ప్రభువా అటు తల్లిదండ్రులకు విధేయత చూపిస్తూ ప్రభునైనా నీ యందు ప్రభునైనా భయభక్తులు కలిగి ప్రభునైనా నిన్ను సేవించేవారిగా, నిన్ను మహిమపరిచేవారిగా ఆ బిడ్డలను ప్రభువా నిలబెట్టండి. ఆయనను వారి యొక్క కుటుంబాన్ని, వారి యొక్క కుమారులని బట్టి నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆ కుటుంబ పట్ల ప్రభునైనా నిండుగా మీరు ప్రభునైనా దీవెనలు కుమ్మరించి ఆ బిడ్డ పట్ల ప్రభువా వారి యొక్క జీవితంలో గొప్ప కార్యం జరిగించండి. ఇప్పుడే ఈ క్షణాలనే ప్రభునైనా ఆ బిడ్డలతో మీరు మాట్లాడి, ఆ తండ్రితో మీరు మాట్లాడి ప్రభువా ఆ హృదయంలో ఉన్న ఘోష, హృదయంలో ఉన్న ప్రభునైనా బాధనంతా తొలగించి ప్రభు ఆయనకు మంచి ధైర్యాన్ని ఇవ్వమని మిమ్మల్ని వేడుకుంటున్నాను ప్రభువా. మరో కొందరు ప్రభు స్తోత్రములు నా కొరకు ప్రార్థన చేయండి అని ప్రభు నాయన మరి ప్రభు స్తోత్రములు మెసేజ్లు కామెంట్ బాక్స్లో పెట్టి ఉన్నారు. ప్రభు స్తోత్రములు. ఆ బిడ్డ ఏ సమస్యతోటి ఉన్నాడో, ఏ బాధలతోటి ఉన్నారో తెలియదు ప్రభువా.
మాకంటే మీకే బాగా తెలుసు గనక ఆ బిడ్డని బట్టి కూడా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆ బిడ్డ పట్ల మంచి ఆరోగ్యం దయచేయండి. మంచిగా ప్రభు నాయన ఉన్నత స్థానంలో ప్రభు నిలబెట్టుటకు సహాయం చేయండి. ప్రభు నాయన ఇంకను ఆత్మీయంగా వెతుకుటకు సహాయం చేయండి. అయ్యా నిన్ను ప్రభునైనా వెతుకుటకు సహాయం చేయండి. ప్రభు నిన్ను ప్రభునైనా మహిమపరిచే వారిగా ప్రభు నాయన ఆ బిడ్డలో ప్రభు నాయన నీ గొప్ప కార్యం జరిగించండి. నిన్ను స్తుతించేవారిగా, నిన్ను మహిమపరిచేవారిగా, ప్రభు నీ మాటకు లోబడేవారిగా ప్రభు ఆ బిడ్డకు ప్రభు నాయన వారిని వారి కుటుంబాన్ని ప్రభు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. వారి కుటుంబాన్ని అంతా ప్రభు మీరు ఆశీర్వదించి ఆ కుటుంబం పట్ల ప్రభు నాయన మీరే ప్రభు నాయన అయ్యా తోడుగా ఉండి నడిపించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. మరి ఎందరైతే ప్రార్థన అయ్యా అవసరాలు కోరి ఉన్నారో ప్రభు నాయన, ఎందరైతే ప్రార్థిస్తున్నాను ఆ యొక్క ఆశతోటి కలిగి ప్రభు నాయన ఉంటున్నారో వారి యొక్క ప్రార్థనలు, ప్రతి ప్రార్థనలు మీరు వింటున్న దేవుడవు కనుక ప్రతి ప్రార్థనలో ప్రభు నాయన అయ్యా నీ యొక్క కృప కార్యాలు ప్రభు నాయన, నీ గొప్ప కార్యాలు ప్రభు వారు వినని చూడని ఊహించని ప్రభునైనా వారి హృదయంలో ఆశ్చర్య కార్యాలు ప్రభునైనా జరిగించమని, వారి యొక్క జీవితంలో ప్రభునైనా అయ్యా నీ ఆశ్చర్య కార్యాలు జరిగించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రభునైనా వారి యొక్క ప్రభునైనా ప్రతి ఒక్కరు నీ యందు విశ్వాసమించి ప్రభు అడిగిన ప్రతి వ్యక్తికి కూడా ప్రభు స్తోత్రములు. మీరు అద్భుతాలు చేసే దేవుడవు, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు. ప్రభా బిడ్డలను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఆ బిడ్డలు ప్రభా పనిముట్టులలో ఇంకా ఎక్కడైనా ప్రభునైనా వాళ్ళు చేస్తున్న ప్రతి మార్గంలో ఎలాంటి అపాయం లేకుండా ప్రభు నాయన వారిని అందరినీ నీ చేతులకు అప్పచెప్తున్నాం. ప్రభు మంచిగా ఉండి ప్రభునైనా నిన్ను స్తుతించి ఆరాధించి నీ యందు నిలకడగా ఉండి ప్రభు నాయన విశ్వాసంలో బలపడుతూ ఆత్మీయంగా ఇంకను వెదుగుతూ ప్రభు తను తన కుటుంబాన్ని ప్రభు దీవించి ఆశీర్వదించమని కూడా నిన్ను వేడుకుంటున్నాం. ఈ వేకువ జామున అయ్యా మేము ప్రార్థించే కృపను ధన్యత మాకు దయచేసినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా యొక్క వ్యక్తిగత జీవితంలో ప్రార్థన ఉండాలి అయ్యా. అన్ని సమయంలో మేము ప్రార్థించే బిడ్డలుగా మేము ఉండాలి. ప్రభు ప్రార్థన నీ బిడ్డలకి ఎంత అవసరమై ఉన్నది. ప్రార్థన అంటేనే నీతో మాట్లాడి, మేము మాట్లాడగలుగుతేనే మీరు మా అవసరాలు తీర్చగలుగుతారు. అయ్యా మేము మౌనంగా ఉంటే, అయ్యా మేము నీతో మాట్లాడలేకపోతే ప్రభునైనా అయ్యా నీ యొక్క ముఖదర్శనం ప్రభునైనా మాకు లేకపోతే మా బ్రతుకంతా వ్యర్థమైపోతుంటుంది. ప్రభా మేము మీతో మాట్లాడే ధన్యత భాగ్యము మాకు దయచేయండి. ప్రభా మాకెన్నో వాక్యాలు తెలిసినా, మాకెన్నో పాటలు పాడినా, మేము ఎంతగా క్రైస్తవ భక్తులు మేమున్నా ప్రభా, మేము ఎన్ని సంవత్సరాల నుంచి మేము సీనియర్ కానీ మేము ఎంచుకుంటున్నా ఆ సీనియర్ కాదు ప్రభా. ప్రార్థనలో మీ యొక్క సిన్సియర్గా మేము ప్రార్థన చేసేది కొద్దిగా మాకు తెలుసో తెలియకో మేము ప్రార్థన చేస్తున్నా ఈ ప్రార్థనలు మీరు వింటారని నమ్ముచు విశ్వసిస్తూ ఈ ప్రార్థనలకు మీరే జవాబిచ్చే దేవుడవని ప్రభా ఈ సమయం అంతా మేము నమ్ముచు ప్రభా ఈ దినాన మరల మాకు ఇచ్చినందుకై నీ కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ తండ్రి ఈ దినంలో మేము చేసే ప్రతి పనులలో మా యొక్క మీరిచ్చిన పరిశుద్ధమైన జీవితంలో జీవించుటకు ఎలాంటి అపవిత్రతలో ప్రభా దుష్టుడి యొక్క ఒడిలో దుష్ట ఆలోచనలో పడిపోకుండా పాప మార్గంలో మరల వెళ్లకుండా మీరు కరుణించి కాపాడమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.